పన్నెండు ప్యాకేజీలుగా ఓఆర్ఆర్ నిర్మాణం. ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఒక్క కోట్లు అంచనా వ్యయం. హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే ఎక్కువ పొడవుతో నిర్మాణం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డును పన్నెండు ప్యాకేజీలుగా నిర్మించనున్నారు. ఆరు వరుసల ఓఆర్ఆర్, సర్వీస్ రోడ్లు, కృష్ణానదిపై రెండు వంతెనలు, అనుసంధాన రోడ్లు, రెండు చోట్ల టన్నెల్స్. అన్నింటికీ కలిపి సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏ అధికారులు ఇటీవల సిద్ధం చేశారు. వీటి ఆమోదం కోసం ఢిల్లీలోని ప్రధాన కార్యాలయానికి పంపారు. తుది లెక్కల ప్రకారం మొత్తం ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఒక్క కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు మొత్తం పొడవు నూట యాభై ఎనిమిది కిలోమీటర్లే కాగా, అమరావతి ఓఆర్ఆర్ నూట తొంభై కిలోమీటర్లతో దానికంటే పెద్దగా నిర్మిస్తుండడం విశేషం. ఓఆర్ఆర్కు నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేస్తారు. నూట తొంభై కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో రింగ్ రోడ్ నిర్మిస్తారు. ఇరువైపులా రెండేసి వరుసలతో మొత్తం నాలుగు వరుసలు సర్వీస్ రోడ్లు నిర్మిస్తారు. కృష్ణానదిపై మున్నలూరు వద్ద మూడు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్లు, మున్నంగి వద్ద నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఆరు వరుసల వంతెనలు నిర్మిస్తారు. గంగినేనిపాలెం అటవీ ప్రాంతం పరిధిలో కొండ వద్ద ఒకటి పాయింట్ ఆరు నాలుగు, రెండు పాయింట్ ఆరు ఎనిమిది కిలోమీటర్లతో రెండు టన్నెల్స్ ద్వారా రహదారి నిర్మాణం చేస్తారు. ఔటర్ రింగ్ రోడ్కు రాజధాని ప్రాంతంతో అనుసంధానం కోసం రెండు స్పర్ రోడ్లు నిర్మిస్తున్నారు. ఓఆర్ఆర్లో తెనాలికి సమీపం నుంచి కాజా టోల్ ప్లాజా వద్ద విజయవాడ బైపాస్ వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో ఒక స్పర్ రోడ్ వస్తుంది. ఓఆర్ఆర్లో నారాకోడూరు సమీపం నుంచి గుంటూరు శివారులోని బుడంపాడు వరకు ఐదు పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల మేర నాలుగు వరుసలతో మరో స్పర్ రోడ్ నిర్మించనున్నారు. అన్నీ కలిపి పన్నెండు ప్యాకేజీలుగా నిర్మించేలా డీపీఆర్ ప్రతిపాదనలు పంపారు. వీటిని ఎన్హెచ్ఏఐ ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. ఓఆర్ఆర్ ప్రాజెక్ట్ వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై మూడు వేల నూట పదిహేడు కోట్ల భారం పడనుంది. భూసేకరణకు అయ్యే వ్యయంలో వెయ్యి కోట్లు భరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది.